గైస్, ఇప్పుడైతే నేను సిల్వర్ మొక్కలు అయితే తీసుకుని వెళ్తున్నాను. తీసుకుని వెళ్ళి మేము కొత్తగా తయారు చేస్తున్న తోటలు అయితే ఇది నాటాలి. ఎలా నాటుతున్నాం, ఎన్ని అడుగులకు ఒకటి మొక్క నాటుతున్నాం అనేది పూర్తిగా చూపిస్తాను. హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఉదయం లేచిన వెంటనే బయటికి వెళ్ళొచ్చేసాను. బయటికి వెళ్ళొచ్చిన తర్వాత వచ్చి బ్రష్ చేశాను. బ్రష్ చేసిన తర్వాత ఇప్పుడైతే నేను టీ తాగేసి, టీ తాగిన తర్వాత ఇప్పుడు మొక్కలు ఉంది, మొక్కలు తీసుకువెళ్ళి కొత్తగా కాఫీ తోట తయారు చేస్తున్నాము. అది మేము మొక్కలు అయితే తీసుకెళ్ళి ఇప్పుడు నాటుతున్నాము. అది ఎలా నాటుతారు, ఎన్ని అడుగులు కొట్టేస్తారు అనేది మీకు ముందు ముందు చెప్పబోతున్నాను. ఇప్పుడైతే టీ తాగుతున్నాను గైస్. ఇది చూడండి, చిన్న గ్లాస్ అనుకోకండి, ఇంట్లో కాబట్టి కొంచెం పెద్ద గ్లాస్ తాగేసి వెళ్ళాలి. ఎందుకంటే టిఫిన్ కూడా చెయ్యం కాబట్టి మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాలి కదా. ఇంటికి వచ్చాకైతే మాకు ఇదే డైలీ డ్యూటీ లాగా ఉంటుంది అనమాట. టీ తాగేసి వర్క్ చేసుకోవాలి. ఇదే గైస్ సిల్వర్ మొక్కలు. ఇవి అయితే మాకు నాంది వారు ఇచ్చారు. మాకు ఇంటి నుంచి అయితే ఇద్దరికి వచ్చాయి, మా అన్నయ్య కండు మా అమ్మకి ఇద్దరికి వచ్చాయి. చాలా వరకు మా ఊర్లో అయితే నాంది నాంది వారే మాకు మొక్కలన్నీ ఇస్తుంటారు. ఒకటి సిల్వర్ అండ్ కాఫీ కూడా వాళ్ళు ఇస్తుంటారు. ఇప్పుడైతే మేము తీసుకెళ్తున్నాం చూడండి, ఒక్కొక్క సంచిలో నింపుకుంటూ దీన్ని మోసుకుంటూ అయితే మేము తోట తయారు చేసే దగ్గర తీసుకొని వెళ్ళాలి. ఎలా అయితేనే బాగుంటది. మళ్ళీ ఎలాగైనా తీసుకెళ్ళచ్చు, నో ప్రాబ్లమ్. ఇక్కడ నుంచి అయితే మేము ఇలా సంచిలో నింపైతే తీసుకువెళ్తున్నాము. ఎలాగైనా తీసుకెళ్ళవచ్చు, చాలా రకాలుగా తీసుకెళ్ళవచ్చు. కావిడ కట్టుకుంటూ తీసుకెళ్ళవచ్చు, లేదా ఇలా సంచులు పట్టైనా తీసుకెళ్ళవచ్చు. కానీ మేమైతే సంచుల్లో పెట్టి తీసుకెళ్తున్నాము. మనకు తీసుకెళ్లేటప్పుడు మొక్కలు పాడవకుండా ఉంటే చాలు, ఎలాగైనా ఏం కాదు. ఎందుకంటే తీసుకెళ్ళిన తర్వాత పాడైపోయిందంటే అది ముంచిన వేస్ట్ కదా, మొక్కలు మరి పనిచేయదు. అందుకని ఎలాగైనా తీసుకెళ్ళవచ్చు అనమాట. మా కొత్తగా తయారు చేస్తున్న తోట అయితే ఇదే. ప్రజెంట్ అయితే చూడండి, ఒక గోతికి గోతికి ఎలా కొలుస్తున్నాడు అనేది. అదైతే తొమ్మిది అడుగులు పది అడుగులు ఉంటది. అలాగే ప్రతి డిస్టెన్స్ ఉండాలన్నమాట, మొక్కకు మొక్కకు పది అడుగులు. చూస్తున్నారు కర్రతోటి అన్ని పక్కలు కొలుస్తున్నాడు, ప్రతి వైపు కొలిసి కొలిసి అనమాట. అలాగే అంచనా పెట్టుకుంటున్నాడు. అలాగే చూడండి, వీటి పని నుంచి అటు ప్రతి మొక్క డిస్టెన్స్ ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకు మొక్క అనుకూలంగా మొలుస్తాయి. చూసారుగా ప్రతి సైడ్ నుంచి ఆ మొక్క అక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి అక్కడ మొక్కకు మొక్కకు ఎలా కొలుస్తున్నాడు అన్నాడు. చుట్టుపక్కలంతా కొలుసుకుంటూ అప్పుడు గోతులు తీసుకోవాలన్నమాట. మొత్తానికి ఇలా కొలుసుకుని మనం ప్రజెంట్ ఒక అంచనా వేసుకోవాలి. అంచనా వేసుకున్న తర్వాత తవ్వుకుంటే మనకు బాగుంటుంది. మళ్ళీ కొలుసుకున్నదంతా తలనొప్పిగా చూడండి ఎలా తవ్వుతున్నాము అనేది. ప్రజ ఒకడైతే తవ్వడానికి ఒకడు డే అవ్వడానికి అనమాట ఉలవతోట. అలాగే ఒక గోతికి ఇద్దరేస్తే చొప్పున తవ్వుతున్నాము. ఒక్కొక్కడైతే డెబ్బై రెండు గోతులు తవ్వాలి. మనం ఎన్ని రోజులు అనేది మన ఇష్టం, మనం మనం తవ్వే దాన్ని బట్టి ఉంటది అనమాట. మనం స్పీడ్ గా తవ్వితే ఒక రోజులో అయిపోవచ్చు, లేదా రెండు రోజులు అవ్వచ్చు. అదనమాట మనం తవ్వే దాన్ని బట్టి. తవ్విన తర్వాత ఆ గోతులో మనం తీసుకొచ్చాం కదా సిల్వర్ మొక్కలు అయితే నాటాలి. ఆ నాటింతే సరిపోద్ది మనకు ఆ గోతులకి. ఈ గోతులు మేమైతే గ్రూప్ వారీగా తవ్వుతున్నాం అనమాట. గ్రూపులు అయితే మేము మా గ్రూప్ అయితే పది మంది ఉన్నారు. పది మంది అలా చేసి తవ్వుకుంటున్నాము. ఇలా గ్రూపుల వారీగా తవ్వితే అయితే మనకు చాలా స్పీడ్ గా అవుతుంది. అదే ఇంటి వారు తవ్వుకుంటే అయితే చాలా లేట్ గా అవుతుంది. ఎందుకంటే కొందరికి ఎక్కువ మంది ఉండొచ్చు, కొందరికి తక్కువ మంది ఉండొచ్చు కదా, అందుకనే లేట్ అవుతుంది. అది ఇలా గ్రూప్ లో అనుకో మనకు టూ త్రీ డేస్ లోనే కంప్లీట్ అయిపోద్ది, ఎలా లేదైనా సరే. చూసారు ఎంత లైన్ గా కనిపిస్తున్నది అనేది మేము తవ్విన గోతులు. మీకు ఇలా లైన్ గా ఉందో లేదో కనిపించకపో చూసారు గోతు అడుగున్నర కనిపిస్తుంది. అలా తవ్వుకుంటే సరిపోద్ది మనకు. బుట్ట కరెక్ట్ లోపల వెళ్ళిపోవాలన్నమాట. అలా లోపల వెళ్ళిపోయిన దాకా తవ్వితే మనకు అనుకూలంగా ఉంటుంది. అడుగున్నర తవ్వచ్చు, లేదా రెండున్నర కూడా తవ్వచ్చు, ప్రాబ్లం లేదు. మన బుట్టల సైజు బట్టి అనమాట. మొక్క పెద్ద సైజు ఉంటే పెద్ద తవ్వచ్చు, లేదంటే చిన్నగా ఉంటే చిన్న తవ్వుకున్న ప్రాబ్లం లేదు మనకు. చూడండి ఇప్పుడైతే బుట్టలో నుంచి బుట్ట ఉంది బ్లాక్ కవర్ తీసేసి, ఆ తీసిన తర్వాత మట్టి ఉంది, ఆ మట్టి కూడా లోపల వేయాలి. లోపల వేసి అప్పుడు మనం మొక్క నాటాలన్నమాట. చూస్తున్నారు కదా ఎలా తీస్తున్నారు అనేది. బుట్టలో ఉన్న మట్టి కూడా వేయాలన్నమాట, లేకపోతే మొక్క అయితే అసలు బలసదు, అనవసరంగా చచ్చిపోతుంది. చూసారుగా మట్టి కూడా అలా లోపలేసి అప్పుడు మనం దాన్ని ఇప్పుడు మనం తవ్విన మట్టిని నీట్గా కప్పుకోవాలన్నమాట. కప్పేయడం అంటే ఎలాగంటే అలా కప్పేయడం కాదు, కప్పేసిన తర్వాత దాన్ని మొక్కకి కొంచెం గొప్పగా చేయాలి. గొప్పగా చేస్తేనే మనకు బాగుంటది. అప్పుడు వాటర్ పడినా సరే అంత ఇదిగా అవ్వదు. లేదా గొయ్యిలా ఉండేది అనుకో, వర్షం పడినప్పుడు అలా గోతులో ఉండిపోయి వాటర్ మొత్తం ఉండిపోయి మొక్క అయితే చనిపోతుంది. అలా ఉండకుండా గొప్పెత్తేస్తే మనకు మనకి మొక్కకి ఏ డ్యామేజ్ అవ్వదు, పక్కకు వాటర్ వెళ్తుంది. అప్పుడు మనకు మొక్క అనేది సేఫ్గా ఉంటుంది. చూసారు కదా ఎలా గొప్పెత్తుతున్నారు అలా అనమాట. అలా అలా గొప్పెత్తడం వల్ల మొక్కకి చాలా సేఫ్గా ఉంటది అనమాట. మళ్ళీ ఇంకోసారి గొప్పెత్తకుండా ఒకేసారి మొక్కలు నాటుకుంటూ అలా గొప్పెత్తేస్తే మనకి తర్వాత వచ్చి గొప్పెత్తవలసిన అవసరం ఉండదు అనమాట. ఒకేసారి అయిపోద్ది, రెండు సార్లు చేయకూడదు, డబల్ పని అంటారు కదా, అలా చేయకూడదు అనమాట. మాకు మొత్తం నాలుగు వందల యాభై వచ్చింది అన్నారు, నాలుగు వందల యాభై అయితే ఉండదు, మూడు వందల దాకా ఉంటుంది. మొత్తం అయితే కనిపిస్తుంది ఈ ప్లేస్ లోనే ఉంచ నాటాలన్నమాట. మొత్తం ప్రజెంట్ అయితే పెద్ద టైం అయితే పట్టదులే గ్రూప్ వర్క్ కాబట్టి. అది కాకుండా బాయ్స్ అందరూ తవ్వేసుకొని గోతులు తీస్తున్నాము, లేడీస్ అయితే మొక్కలు నాటేసుకొని వచ్చేస్తున్నారు కాబట్టి రెండు పనులు ఒకేసారి అవుతుంది కదా. ఇది ఒక గరువు కాబట్టి పర్వాలేదు, అంత ఇబ్బంది అయితే లేదు. అదే కనుక అడవిలో తయారు చేస్తే అనమాట చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. అడవిలో మేము తోట ఎలా తయారు చేస్తామనేది ముందు మంచి వీడియో చేసి చూపిస్తాను మీకు, సరేనా?